భారం ఉన్నదా మనకి? మరి మనం ప్రార్థన చేస్తున్నామా? భారం కలిగి ప్రార్థన చేస్తున్నామా? ప్రార్థన ఒక ఊపిరి లాంటిది. ప్రార్థన ఎలాంటిదమ్మా? ఊపిరి లాంటిది. మరి మనం ప్రార్థన చెయ్యాలి. ప్రార్థన చేస్తేనే దేవుడు కార్యం అనేది చేస్తాడు. మరి దేవుడు నిన్ను కలవాలన్నా, నీతో మాట్లాడాలన్నా నువ్వు ఒంటరి ప్రార్థన చేయాలి. ఒంటరి ప్రార్థన చేయాలి. యాకోబు ఒంటరిగా ప్రార్థన చేశాడు. ప్రార్థన చేసి నీవు నన్ను ఆశీర్వదించితే కానీ నేను నిన్ను విడువనన్నాడు. చూసారా? కాబట్టి దేవుడు ఆయన ఆశీర్వదించాడు, ఆశీర్వదించలేదా? ఆశీర్వదించాడు. అలాగా మోషే గారు ఒంటరిగా మిద్యాను వనంలో ఉన్నప్పుడు దేవుని యొక్క ప్రత్యక్షత ఆయనకి లభించింది. మనం ఒంటరిగా ఉన్నప్పుడు ఆయన మనకి తన సన్నిధి మనకు అనుగ్రహిస్తాడు. ఏకాంతంగా మనం, ప్రభు కూడా చెప్తున్నాడు కదా, నీవు ప్రార్థన చేసేటప్పుడు ఏకాంతంగా తలుపు వేసుకొని ఏకాంతంగా రహస్యమందు నీ తండ్రికి నువ్వు ప్రార్థన చేయమన్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి. మరి అలా ప్రార్థన చేస్తున్నాం మనము మన బిడ్డల కొరకు, కుటుంబం కొరకు, బంధుమిత్రుల కొరకు, మన రక్త సంబంధులందరి కొరకు, మన గ్రామం కొరకు, మరి యొక్క మన జనాంగం కొరకు ప్రార్థన చేస్తే దేవుడు తప్పకుండా కార్యము చేస్తాడు. వాళ్ళు కూడా రక్షించబడతారు. చూడండి, దానియేలుకి ఎంత భారమో చూడండి, ఎంత భారమో. వాళ్ళందరూ నశించిపోకూడదు ప్రభువా, వాళ్ళందరూ కూడా ఆ తిరిగి యెరూషలేముకి వెళ్ళాలి. మరి మన అందరూ కూడా ప్రభు మందిరానికి రావాలి అని మనం ప్రార్థన చేస్తున్నామా? మనం ప్రశ్నించుకోవాలి. అలాగే మనం ప్రార్థన చేయాలి. ఇంకా మనము చూస్తే ప్రకటించుట, రెండవది ఏంటి? ప్రకటించుట. నువ్వు దేవుని యొక్క వాక్యం విని నువ్వు రక్షించబడిన బిడ్డవుగా ఉన్నప్పుడు నువ్వేం చేయాలి? ప్రకటన చేయాలి. ఏం చేయాలమ్మా? ప్రకటన చేయాలి. ఇప్పుడు మీరు కరపత్రికలు ఇచ్చారు కదా, ఇచ్చారు కదా. కాబట్టి ఇతర మీ యొక్క రక్త సంబంధులందరికీ కూడా ఆ కరపత్రికలు ఇచ్చేసి వాళ్ళకి ప్రభు యొక్క గొప్పతనాన్ని, ఆయన గొప్ప రక్షణ గురించి, విడుదల గురించి మనం ప్రకటన చేయాలి. చూడండి, మనము ఈ దినాల్లో మనం ఏం చూస్తున్నాము? ఎక్కడ చూస్తున్న యుద్ధాలు. ఈ యెరూషలేం దేవాలయం, అప్పుడు ప్రస్తుతం యెరూషలేం దేవాలయం లేదు, అక్కడ అక్కడ ముస్లిం దేవాలయం కట్టబడి ఉన్నది. ఆ దేశంలో ఇప్పుడు భయంకరంగా యుద్ధాలు జరుగుతున్నాయి. ఇస్రాయల్ దేశానికి ఇరాన్కి యుద్ధం జరుగుతున్నది. చుట్టూరు ముస్లిం దేశాలు, మధ్యలో మాత్రమే ఒక క్రిస్టియన్ కంట్రీ. చూడండి, మరి ఎంత భయంకరమైనటువంటి దినాల్లో మనం ఉన్నాము. మనం ఎవరికైనా సువార్త ప్రకటిస్తున్నామా? బుద్ధి కలిగిన కన్యకల వలె మనం ఉన్నామా? మనం అలాగ ఉండాలి. బుద్ధి కలిగిన కన్యకల వలె ఉండి రాజ్య సువార్తను మన ఇతరుల ప్రకటన చేయాలి. సైలెంట్గా మనము ఉండకూడదు. మన దేశానికి మిషనరీ భక్తులు వచ్చారు, విలియం కేరీ, మరి సుందర్ సింగ్ గారు, ఎంతోమంది భక్తులు, డానియల్ గారి భక్తులు చూస్తున్నాం. వాళ్ళు వాళ్ళ జీవితాలు సమర్పించుకుని దేవుడి సువార్త ప్రకటన చేశారు.
చూడండి, మనం ఏం చేస్తున్నాం? మన ప్రయాస ఏది? మనం ఏమన్నా ఒక్కరికన్నా వాక్యం చెప్తున్నామా? మన రక్త సంబంధుల్ని, మన బంధువుల్ని, మన స్వజనాన్ని మనం రక్షిస్తున్నామా? వాళ్ళ సువార్త ప్రకటిస్తున్నామా? మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. దానియేలైతే ఎంత భారం చూడండి, ఎంత భారం కలిగి ఆయన తను మరి ప్రభు కొరకు ఎంత ప్రయాసపడతా ఉన్నాడు. వృద్ధుడు, ఆయనకి వయసు అప్పుడు తొంభై సంవత్సరాల వయసు. చూసారా? కాబట్టి మనము సువార్త ప్రకటన చేసేటప్పుడు మరి ఖచ్చితంగా శోధనలు వస్తాయి.